హాయ్ ఫ్రెండ్స్, మంగళవారం శనివారం కూడా మేము ఆంజనేయ స్వామి పూజ అనేది చేస్తూ ఉంటామండి. మంగళవారం అయితే వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ కూడా నేను చేసుకుంటూ ఉంటాను. అలాగే ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను. వెంకటేశ్వర స్వామి గురించి మీకు ఒక వీడియోలో కూడా పెట్టుకున్నాను కదా, ఆ స్వామికి నేను ప్రతిరోజు కూడా దీపారాధన అనేది చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఇలాగా మాకున్న ఈ దేవుడి చిత్రపటాలన్నీ కూడా చక్కగా ఇలా అలంకరించుకుని నేను ఎవరినైతే పూజించుకుంటానో వాళ్ళందరికీ కూడా చక్కగా బొట్లు అవి పెట్టి ఇలా అలంకరించుకుని పువ్వులతో అలంకరించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు పూజ చేయడం వల్ల మన ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క తృప్తి అనేది ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఏంటంటే పూజ చేయడం వల్ల ఆనందాన్ని పొందుతారు, ఒకళ్ళు వంట చేయడం వల్ల ఆనందాన్ని పొందుతారు. అలాగే నాకైతే ప్రతిరోజు దేవుణ్ణి పూజించడం అంటే నాకు చాలా ఇష్టం. దైవారాధన చేసినప్పుడే నేను ఎక్కువ ఆనందాన్ని అయితే పొందుతూ ఉంటానండి. ఇదిగోండి, ఈ ఆంజనేయ స్వామికి అయితే కంపల్సరీ మీ నిమ్మకాయలు అనేవి స్వామికి ఐదు తమలపాకులు కానీ పదకొండు కానీ తమలపాకులు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకుని స్వామివారి పాదాల ముందు నిమ్మకాయలు పెట్టుకుని స్వామివారి అష్టోత్తరం అది చదువుకుని చక్కగా సింధూరం వేసి ఆ నిమ్మకాయల మీద పూజ చేసుకుని వాటిని ఇంటికి కట్టుకుంటే చాలా మంచిదండి. ఈ రోజైతే నేను టమాటా పప్పు అనేది వండాను. రైస్ అయితే వార్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ టమాటా పప్పులో కొంచెం నెయ్యి వేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేస్తున్నానండి. నేను టమాటా పప్పు చాలాసార్లు చూపించాను కనుక నేను ఇప్పుడు ప్రత్యేకించి దీని గురించి మీకు చూపించట్లేదు. అలాగే ఒక అరటికాయ ఉంది, కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అరటికాయను కూడా ఫ్రై చేశాను. మా ఇంట్లో అరటికాయ ఎక్కువగా తినేది నేనే, నాకే ఇష్టం, అందుకే అరటికాయ ఫ్రై అయితే చేశానండి. ఒక అరటికాయ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఇలా కనుక ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం వేసుకుని చేసుకునేవాళ్ళు కూడా ఉంటారు, కానీ ఉల్లిపాయ వేసుకుని చేసుకోవడం వల్ల కూడా రుచి బాగుంటుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో చాలా రుచిగా అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని పర్వదినాల్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ కూడా లేకుండా మేము తింటూ ఉంటాము. క్యాబేజీ ఫ్రై అయితే చేయడానికి క్యాబేజీని ఉడకబెట్టుకున్నానండి. ఈ క్యాబేజీ ఫ్రై అనేది మనం ఎలాగ పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాల, జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇదిగోండి, అరటికాయ ఫ్రై అయితే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం దోసకాయ ఉంది, దోసకాయ పచ్చడి కూడా చేస్తున్నానండి. దోసకాయ పచ్చడి తినడానికి కారకారంగా కొంచెం కమ్మగా అలాగే పుల్లగా ఉంటే బాగుంటుంది కదా, అందుకే దోసకాయ పచ్చడి పచ్చిది అయితే చాలా బాగుంటుంది. పోపు దినుసులు కూడా దోసకాయ పచ్చడి కోసం తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి కూడా కలిపి వేసుకోవచ్చండి. నేను పచ్చడి కోసం అయితే పోపు దినుసులు అవి తీసి పక్కన పెట్టుకున్నాను కదా. ఈ దోసకాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని ఇవన్నిటిని కూడా వేపడం కోసం ముందుగా మినపప్పు అయితే వేసుకున్నాను. దోసకాయ పచ్చడి కూడా మీకు చాలాసార్లు రెండు మూడు సార్లు నేను పెట్టి ఉంటానండి.
నేను దోసకాయ పచ్చడి ఎలా చేసుకుంటాను అనేది. ఎక్కువగా మా ఇంట్లో తినే వంటకాలు ఏవైతే చేస్తానో అవే నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను. ప్రతిరోజు కూడా మేము తినేవే మీకు వీడియోస్లో అందించ అందించాలనుకుంటాను. ఎందుకంటే ప్రత్యేకంగా ఎప్పుడైనా చేసినప్పుడు తప్ప ప్రతిరోజు ఏదైతే నేను చేస్తూ ఉంటానో అవే కదా నేను వీడియోస్ రూపంలో పెట్టగలను మీకు. ఇదిగోండి దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడి పచ్చిగా ఉన్నప్పుడు బాగుంటుందండి టేస్ట్. పండింది కాకుండా బాగా పచ్చిగా ఉన్నదైతే రుచి చాలా బాగుంటుంది. పచ్చిగా కూడా మనం నూనెలో మగ్గబెట్టకుండా కూడా దోసకాయ పచ్చడి చేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే అలా ట్రై చేయండి. దోసకాయ పచ్చడి కోసం అయితే పోపు అనేది రెడీ చేసుకున్నాను. రైస్ అయితే వార్చుకుని పక్కన పెట్టేసుకున్నానండి. పూజలు చేసేటప్పుడు అయితే నేను తొందరగా లెగుస్తాను కనుక ఉదయాన్నే తొందరగా పూజ అది కంప్లీట్ అయిపోతుంది. అలాగే వంట కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకుని మిగతా పనులన్నీ కూడా తొందర తొందరగా అయిపోతాయి. దాని ఎక్కువ సమయం ఉంటుంది. దానివల్ల మిగతా పనులు కూడా మనం చేసుకోవడానికి వీలు ఉంటుందండి. ఏవైతే చేయాలో అలాంటి పనులు ఏమైనా మిగిలి ఉన్నప్పుడు ఆ పనులు కూడా చేసుకుంటూ ఉంటాను. తెలియని తెలుసుకోవడం కోసం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా యూట్యూబ్ సంబంధించి నేను చాలా వరకు తెలుసుకుంటూ ఉంటాను. దానికోసం కూడా టైం అనేది చాలా ఉంటుంది తొందరగా లెగడం వల్ల. ఇదిగోండి పచ్చడి అయితే పోపు పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడైతే నేను క్యాబేజీ పోపు అనేది పుట్టుకుని పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మన పోపు కనుక పెట్టుకుని కొంచెం పసుపు, కారం, ఉప్పు ఎవరు ఎక్కువ తినేదాన్ని బట్టి అలా వేసుకుని మనం వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇలాంటి క్యాబేజీ ఫ్రైలు ఇవన్నీ చేసినప్పుడు కారం కన్నా ఎక్కువగా మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కారం తినే వాళ్ళు అయితే కారం వేసుకుని మీరు వేపుకోవచ్చు. ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ ఆకుకూరలు కానీ అలాంటి వాటికి కొంచెం ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కారం వేస్తేనే ఇట్లా తింటారు కనుక కొంచెం కారం వేసి వేపుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఇదిగోండి క్యాబేజీ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. దోసకాయ పచ్చడి అయితే నేను వేసేసుకున్నాను మిక్సీలో. పోపు పెట్టుకున్నది ఉంచుకుని అందులో కలిపేసుకోవడమే చక్కగాను. దోసకాయ పచ్చడి కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి ఈ రోజుకి video. Thank you for watching. Thank you అండి.